ఓ సామాన్య పేద కుటుంబంలో పుట్టి చాయ్ వాలాగా జీవనం ప్రారంభించి దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలన్న సంకల్పంతో ఆర్ఎస్ఎస్ పనిచేస్తూ ముఖ్యమంత్రిగా అనంతరం భారత ప్రధానిగా మూడు సార్లు గెలిచి శత్రు దేశాలకు భారత్ సత్తా చూపించిన నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ అని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కాసా శ్రీనివాసులు తెలిపారు. కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామంలో కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు దద్దోలు మాల్యాద్రి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా మండల బీజేపీ నాయకులు ప్రభుత్వ వైద్యశాలలో పేషెంట్లకు, తేళ్లమిట్ట గిరిజన కాలనీలో పేదలకు పండ్లు పంపిణీ చేశారు. కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామంలో కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు దద్దోలు మాల్యాద్రి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సందర్భంగా మండల బీజేపీ నాయకులు ప్రభుత్వ వైద్యశాలలో పేషెంట్లకు, తేళ్లమిట్ట గిరిజన కాలనీలో పేదలకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు కాసా శ్రీనివాసులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అయిన తర్వాత దేశంలో గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు ప్రతి పౌరుడికి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటున్న నాయకుడు భారత్ ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు పడాల మురళీకృష్ణ, మహిళా నాయకురాలు అన్నం భావనమ్మ, చెరుకూరు వెంకయ్య, వెంకటేశ్వర్లు, శివకుమార్, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కొడవలూరు మండలం ఎల్లాయపాలెం పిహెచ్సిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బర్త్డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఆయన ముఖ్యంగా సేవా కార్యక్రమాల వైపు మొగ్గు చూపి ప్రతి ఒక్కరికి ఈ బర్త్డే సమయంలో పదిహేను రోజులు మాకు పార్టీ క్యాడర్కి టైం ఇచ్చాడు. ఈ పదిహేను రోజులు పార్టీ క్యాడర్ మొత్తం ప్రజాసేవలో నిమగ్నమై అందరికీ సేవా కార్యక్రమాలు చేయవలసిందిగా పిలుపునీయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మేము కొడవలూరు మండలం ఎల్లాయపాలెం పిహెచ్సికి వచ్చి ఇక్కడ వైద్యం చికిత్సలు అందించుకుంటున్న రోగులకు పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైనా హాస్పిటల్ వైజ్ ఏదైనా సమస్యలు ఉంటే మా ప్రభుత్వం వైపు పరిష్కార మార్గం చూపిస్తామని డాక్టర్ గారిని కూడా అడగటం జరిగింది. ఆ డాక్టర్ గారు కూడా పలు సూచనలు చేశారు. అవన్నీ మేము ప్రభుత్వం వైపు నుంచి పరిష్కరించేదానికి మా పార్టీ వైపు నుంచి తగిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మన ప్రధానమంత్రి అయినటువంటి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా మండల బీజేపీ నాయకులు కేడర్ల వారీగా వచ్చి పేషెంట్లకి పండ్లు ఇవ్వటము, అలాగే వాళ్ళకి ఏమన్నా సౌకర్యాలు ఏమన్నా ఉన్నాయా లేవా అని అడిగి తెలుసుకోవటం, హాస్పిటల్ గురించి చేయడం జరిగింది. అలాగే మనకి ఈరోజు పదిహేడు నుంచి అక్టోబర్ రెండో తేదీ దాకా ఆయన జన్మదినం శుభాకాంక్షలతో ఈరోజు నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ఒక ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా స్త్రీలు స్త్రీలు బలంగా ఉంటే సమాజం బలంగా ఉంటుందని ఒక కారణంతో పదిహేను రోజులు ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ సెక్టార్లో ఎక్కడైతే కాలేజీ కానివ్వండి, medical college, area hospital, C H C community health centre, తర్వాత గవర్నమెంట్ ప్రైమరీ హెల్త్ సెంటరు, ఆ తర్వాత విలేజ్ హెల్త్ క్లినిక్స్ లెవెల్లో క్యాంపులు జరుగుతున్నాయి. అంటే దీంట్లో ఓన్లీ లేడీస్కి మాత్రమే వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, క్యాన్సర్, మెయిన్ క్యాన్సర్ గురించి జరుగుతుందన్నమాట. క్యాన్సర్ స్క్రీనింగ్ చేసి వాళ్ళని వెంటనే గుర్తించి వాళ్ళని ఉండాలి. అంటే ఒక మహిళ ఇంట్లో స్ట్రాంగ్గా ఉంటే సమాజం కూడా గొప్పగా ఉంటుంది అని గొప్ప ఆశయంతో మోడీ గారు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఏరియాలో ఒక పండగలాగా చేస్తున్నారు. ఈ మన మన ఎల్లాయపాలెంలో అయితే ఇరవై మూడో తేదీ గ్రాండ్గా చేస్తాము. రేపు పంతొమ్మిదో తేదీ మిక్లింపేటలో స్టార్ట్ చేస్తున్నాం. మన మండలంలో, మన అంటే ఎల్లాయపాలెం పిహెచ్సి పరిధిలో ఉండేవి. కొడవలూరులో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొడవలూరు మండలంలో ప్రతి ఒక్కరు ప్రజలు దీన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ వచ్చి ఆ టెస్టులు చేయించుకొని ముందుగానే క్యాన్సరు, బీపీ, షుగర్ అటువంటి ఏదన్నా ఉంటే వాటిని గుర్తించి వాళ్ళని తగ్గించి వాటిని జాగ్రత్తగా చేయాలని మోడీ గారు మంచి సందేశం పంపించారు. ఆయన బర్త్డే రోజు నుంచి ఆయన పుట్టినరోజు రోజున మంచి సందేశం పంపించారు. అలాగే ప్రతి ఒక్కరూ ఉప్పు చక్కెర తగ్గించుకొని నూనెలు తగ్గించుకొని తినమని మోడీ గారు ప్రతిసారి చెప్తున్నారు. ఈ ప్రోగ్రాంతో దాన్ని ఇంకా ఎక్కువ ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మోడీ గారు ఆయన బర్త్డే సందర్భంగా అందరికీ చెప్పడం జరిగింది. దాన్ని మన మండలం క్యాడర్లో ఉండే బీజేపీ నాయకులు అందరూ వచ్చి జయప్రదం చేస్తున్నారు. అలాగే అన్ని ప్రోగ్రాంలు కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తాను, కొడవలూరు మండల ఇన్ఛార్జిగా పనిచేస్తాను. భారత ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ నరేంద్ర మో నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు కొండలు కొడవలూరు మండల కమిటీ తరపున కొడవలూరు మండలం జరుపుకుంటున్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఒక నిరుపేద కుటుంబంలో గుజరాత్లో జన్మించి చాయ్ వాలాగా పనిచేసి తర్వాత దేశం పట్ల ధర్మం పట్ల గౌరవం పెరిగి నేను దేశం కోసం పనిచేస్తాను, ధర్మం కోసం పనిచేస్తానని చెప్పి రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో చిన్నతనం నుంచి పనిచేయడం జరిగింది. తదుపరి గుజరాత్ ముఖ్యమంత్రిగా, తదుపరి భారత ప్రధానమంత్రిగా మూడు సార్లు మూడు సార్లు భారత ప్రధానమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది.
భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని ఎన్నుకున్న తర్వాత మనకు గతంలో ఏదైతే శత్రు దేశాలు పాకిస్తాను, చైనా భారతదేశం వైపు దుందుడుకు చర్యలు చేసేవి, అటువంటి శత్రు దేశాలు ఆటగట్టించి భారతదేశం సత్తా చూపించినటువంటి మహోన్నత వ్యక్తి భారత ప్రధాన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. క్షేత్రస్థాయి నుంచి గ్రామాలు అభివృద్ధి చెందాలా, గ్రామ పౌరులు అభివృద్ధి చెందాలని చెప్పి క్షేత్రస్థాయి నుంచి దేశ స్థాయి వరకు ప్రతి పౌరుడికి ఒక పథకం, సంక్షేమ పథకాలు అందించి వాళ్ళు ఉచితాలు నేను ఇవ్వను, వాళ్ళు బతికేదానికి మార్గం చూపిస్తానని చెప్పి అనేక రకమైన పథకాలను ఏర్పాటు చేసి ఈరోజు భారతదేశాన్ని, భారతదేశ పౌరుల్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నారు. అంతేకాదు, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి నెల తొమ్మిదవ తేదీ ఏదైతే నిరు నిరుపేద గర్భిణీలు ఉన్నారో, నిరుపేద మహిళలు ఉన్నారో వాళ్ళకి ప్రధానమంత్రి ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకం కింద ప్రతి నెల తొమ్మిదవ తేదీ వాళ్ళకి కావాల్సిన టెస్టులని చేసి వాళ్ళకి కావాల్సిన మందులు ఇవ్వటం జరిగింది. వాళ్ళు ప్రసవించిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రసవిస్తే నేరుగా ఆరు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్కు పడుతున్నాయి. ప్రైవేట్ హాస్పిటల్లో ప్ర ప్రసవిస్తే ఐదు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు నా మాతృత్వ వందన యోజన పథకం కింద నేరుగా వాళ్ళ అకౌంట్లకేసి ప్రసవించిన ఏ మహిళ కూడా ఇబ్బంది పడకూడదు, ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు, వాళ్ళని ఆదుకున్నటువంటి ఆదుకుంటున్నటువంటి ఘనత కూడా మన నరేంద్ర మోదీ గారి. అటువంటి